Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో దిట్టమైనటువంటి సేద్యపు గిత్తలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. ఏం తలకాయ ఊపుతుంది అది?
బెదిరింది,
వీడియో తీయొద్దు అంటుంది, పొడుస్తూ అంటుంది.
ఎలా బెదిరింది.
కానీ మార్కెట్ కొత్తగా వస్తే కొంచెం వేరే అల్లు ఉంటాయిలే. కానీ చెప్పు, ఏం చెప్తున్నారు రేట్?
1.45 చెప్తున్నా.
1.45, 1,45,000 చెప్తున్నారు. యాడికి రావచ్చు ఫైనల్గా?
6,000 కడుతున్నారు.
ఎంతకు?
1,26,000.
1,26,000, 1,26,000 అడుగుతున్నారంట. మరి నువ్వు యాడికి వచ్చు?
నేను 30కి అయితే ఇస్తామని ఉండా, అంతే ఆడకండి.
30కు వెయ్యి అటు ఇటు కానీ ఇచ్చే అవకాశం ఉంది.
30కి అటు ఇటు.
ఒకసారి నెంబర్ చెప్పు నీది.
97 04 62 31 79.
97 04 62 31 79. యా ఊరు మనది?
నీళ్ళపల్లె.
నీల్పల్లి,
1.46 చెప్పిన.
మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. మంచి సైజు, ఇది దిట్టమైనటువంటి సేద్యపు గిత్తలు, షేర్ చేసినటువంటి గిత్తలు. అరే ఇది కొంచెం అల్లరి చేస్తుంది బిడ్డ, మళ్ళీ లంగ పని చేస్తుంది, మంచి పని చేస్తుంది తెలియదు. వా చింతపండు చేస్తుంది,
గడం కూడా అట్టే పోతుంది అది. ఆ గుద్దెనక పోయి నిలబడితే ఏమో చేస్తారు నాన్న, ఇంకా తొందర చేస్తుంది.
చిన్న తక్కువ లేదు, అది ముసుగుతుంది.
తొందర చేస్తుంది కదా.
ఎవరు
పని బాగానే ఉంటుంది.
పని బాగుంది.
ఎవరు అనేది
నీళ్ళపల్లె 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 మల్లకాల మండలం.
చెప్పు.
అడగనా?
10 లోపల
రావబ్బా, రావు.
ఎంత కథ ఇస్తావు? 1,05,000కి ఇస్తావా?
అంతే, రావనా రావనా?
మళ్ళీ ఆడ కథ అవుతుంది.
30 మీద అయితేనే అవుతాయి, లోపల 30 లోపల లేదు లేదు.
నువ్వు లోపల చెప్పు, 10 లోపల చెప్పు. 30 లోపల లేదా? ఏ కోడలు అన్నవి ఏమన్నా?
ఉండేవి కవే, నా కోటలేం కాదులే, ఉండేవి కవే, కోటలేం కాదు.
ఓ
కానీ రావనా?
ఇస్తావా?
రావు రావు
1,08,000 చెప్తున్నాడు.
1,08,000
రావబ్బా, 30 లోపల ఇయ్యను నేనైతేనే.
లోపల చెప్పు, 15 లోపల చెప్పు.
రావు రావు రావనా?
నంది సాతులో మంచిగా పెట్టుకుంటారు చాలు.
కరెక్ట్గా మా మామ
సెలగిలు ఇట్లా మంచిగా వేసుకున్నాక బాగా అడుగు ధర అడుగు ఎద్దులు చెప్తాగా.
ధర ఆయన అడిగినా చెప్తున్నాడు. ఆయన అడిగినా సరిపోతుంది రేటు. 1,30,000 చెప్తున్నాడు, ఆయన 1,08,000 అడుగుతున్నాడు.
8 కడతారు.
అది నడుస్తుంది, వ్యాపారం నడుస్తుంది. ఆయన అమ్ముకునేటోడు చూసి చెప్పు, ఆయన 10 రూపాయలు వస్తే అమ్ముకునేటోడు.
అడుగు.
రాదనా?
మనం 10 రూపాయలు వస్తే అమ్ముకుంటున్నామే.
రాదు మరి అట్లా ఆట ఆడితే రాదబ్బా.
చక్కగా ఆనిచ్చి పెట్టకూడదు, ఇంత నన్ను ముక్కేయాలే.
అవును కరెక్టే. ఆ రేటు అంటే ఏడైతుంది?
చెప్పు, నువ్వు చెప్పు.
26,000 కడుతున్నారు. నేను ఎలా
నువ్వు
26,000కి బంగారు లెక్క అమ్ముకున్నాను 26,000.
ఆడుతున్నారు ఇయ్యలే. నువ్వు బంగారులో కట్టే నాకు నాకు కాలే కదా బా.
ఇక్కడ ఉండవు, 26,000కి అమ్ముతావి అన్నా.
గదే అన్న.
కథ ఇట్లా ఉంది. ఆయన వ్యాపారస్తుడు, ఇంచుమించు తెలిసి తెలియక అన్నీ చెప్తున్నాడు. అరే ఓసారి ఓలాగుంటుంది, గాలి ఎక్కువ వస్తుంది నాడు, గాలి తక్కువ వస్తుంది. రాలేటప్పుడు రాలుతుంది ఒడ్లు.
తెల్ల అన్ని చెరువులు వస్తాయి.
ఓసారి తాళ్ళు ఒడ్లు అన్నీ ఒకతోటే పడతాయి. ఓసారి ఏమో గాలి ఎత్తుకుపోతుంది, ఒడ్లు ఎత్తుకుపోతాయి ఓసారి.
ఏం లేదు, ఆ తొందర ఉన్న దానికి
అట్లా మొత్తానికి
మొత్తం ఇప్పుడు కానీ దగ్గర కానీ
మార్కెట్ వచ్చేసి.
ఎదుర్కొని ఎలా.
ఏమో పొడేళ్ళు అమ్ముతివే, పొడేళ్ళు అమ్ముతివే,
ఆ? యా నేను ధ్యానంలో ఊరికనే వచ్చిన.
ఊకనే వచ్చినాయా ఎలా?
మీ అన్నయ్య చూసి వస్తుంది.